ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్లో నుండి యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 14 వచనం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 14వ వచనం. యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును. నన్ను రక్షింపుము, నేను రక్షింపబడుదును. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు. దేవుణ్ణి ఆరాధించడానికి కారణము ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. దేవుణ్ణి ఆరాధించడానికి కారణం యిర్మీయా ప్రవక్త అట్ట చెప్పాడు. ఇదే కారణమని మనం అనుకోకూడదు. నీవు స్వస్థపరిస్తే నేను స్వస్థత నొందుతాను, నీవు రక్షిస్తే నేను రక్షించబడతాను, ఇదే కారణమైతే గనుక అది ఎట్లా ఆరాధన అవుతుంది? ఎట్లా దేవుణ్ణి మనము దీన్ని బట్టి ఆరాధించగలుగుతాం? దేవుడు మనకిచ్చినటువంటి ఈ జీవితాన్ని బట్టి మనము దేవుణ్ణి ఆరాధించాల. కుటుంబాన్ని బట్టి దేవుణ్ణి మనము ఆరాధించాలి. దేవుడిచ్చేటువంటి ఆయుష్కాలాన్ని బట్టి కూడా, ఆరోగ్యాన్ని బట్టి కూడా దేవుణ్ణి మనము ఆరాధించాలి. విశేషించి తన ప్రియకుమారుడు మన రక్షకుడైన యేసుక్రీస్తును మనకు అనుగ్రహించినందును బట్టి కూడా మనము దేవుణ్ణి ఆరాధించు వారమై ఉండాలి. ఆయన మనల్ని జ్ఞాపకము చేసుకున్నాడు కాబట్టి మనము దేవుణ్ణి ఆరాధించు వారమై ఉండాలి. ఆయన జ్ఞాపకములో మనం లేకపోతే ఈ దినమందు మనము దేవుణ్ణి ఆరాధించు వాళ్ళము కాదు. అందును బట్టి నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు, నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు అని ఈ మాట.
ఆయన కారణభూతుడు, మనకు కావాల్సిన వాడు, మనకు సరిపోయిన వాడు కూడా. ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయినవాడు అని హెబ్రీ పత్రిక మనకు జ్ఞాపకము చేస్తుంది. ఆయన్ను ఆరాధించుటకు ఆయన మన కోసమై ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన వాడు కూడా. ఆరాధించుటకు కీర్తనకారుడు ఇట్లా ఆరాధించాడు దేవుణ్ణి. 148వ కీర్తన 14 వచనంలో, 148వ కీర్తన 14 వచనంలో, ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించి ఉన్నాడు, అది ఆయన భక్తులందరికీ ఆయన చెంత చేరిన జనులకు ఇశ్రాయేలుకును ప్రఖ్యాతికరముగా నున్నది. యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి అని వ్రాశాడు. ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించిన మాట ఉంది. శృంగము అనగా కొమ్ము, పేరు, ప్రఖ్యాతలు ఇవి అనేది దేవుని వాక్యం మనకు తేటగా జ్ఞాపకము చేస్తూ ఉంది. కాబట్టి ఆయన తన ప్రజలైన ఇశ్రాయేలుకు ప్రఖ్యాతికరముగా హెచ్చించాడు. కాబట్టి దేవుణ్ణి స్తుతించండి, యెహోవాను స్తుతించండి అనే ఈ మాటలు మనకు కనిపిస్తున్నాయి. మనము మొదటి నుంచి ధ్యానం చేస్తూ వద్దాం. ఒకటో వచనంలో రాయబడిన మాట మనం చూడగా, యెహోవాను స్తుతించుడి ఆకాశవాసులారా, యెహోవాను స్తుతించుడి ఉన్నత స్థలముల నివాసులారా, యెహోవాను స్తుతించుడి అని ఉంది. ఈ మొదటి వచనంలోనే మనకు 3 సార్లు కనిపిస్తుంది స్తుతి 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 అనేది. యెహోవాను స్తుతించుడి. మనము దేవుణ్ణి స్తుతించు వారమై ఉండాలి. ఆకాశవాసులారా యెహోవాను స్తుతించండి అన్నమాట ఉంది. ఆకాశవాసులారా, ఆకాశములు ఏమున్నాయి?
ఆకాశంలో ఏమి తిరుగుతున్నాయి? ఆకాశం క్రింద ఏమున్నాయి? అవునా? యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి. ఉన్నత స్థలముల నివాసులారా ఆయనను స్తుతించుడి అన్నమాట ఉంది. ఉన్నత స్థలముల నివాసులారా. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుకు ఉన్నత స్థలాన్ని ఆయన ఏర్పాటు చేశాడు. ఉన్నతమైన స్థలం, ఆకాశములో నివసించే స్థలం. కాబట్టి ఆయనను స్తుతించండి, ఆయనను స్తుతించండి. రెండవ వచనం చూడగా ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది, ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి. ఎవరు స్తుతించాలి? ఆయన దూతలు. ఆయన దూతలు కూడా ఆయనను స్తుతిస్తూ ఉన్నారు. నిజమే, 4 జీవులు, 24 పెద్దలు, కేరూబుల మధ్య, సెరాపుల మధ్య, దూతల మధ్య ఆయన స్తుతించబడుతూ ఉన్నాడు, ఆరాధించబడుతూ ఉన్నాడు. ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించండి. ఆయన సైన్యం కూడా ఆయనను స్తుతించుట అనేది కనిపిస్తుంది. ఆయన సైన్యం, దూతల సైన్యం, సమూహం ఆయనను స్తుతించుట. మూడవ వచనం చెబుతున్న మాట, సూర్య చంద్రులారా ఆయనను స్తుతించుడి, కాంతిగల నక్షత్రములారా మీరందరూ ఆయనను స్తుతించండి అని ఉంది. సూర్య చంద్రులారా అంటే సూర్యుడు చంద్రుడు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. అవునా? అందులోని నక్షత్రాలు, ఆకాశ నక్షత్రాలు, మీరందరూ ఆయనను స్తుతించండి, మీరందరూ ఆయనను స్తుతించండి. నాలుగవ చరణం, పరమాకాశములారా, ఆకాశం పైనున్న జలములారా ఆయనను స్తుతించండి అని రాయబడింది. పరమాకాశములారా, ఆకాశము మహాకాశములు ఉన్నాయి కదా. ఎన్ని ఆకాశాలు ఉన్నాయి మనకు? 3 ఆకాశాలు ఉన్నాయి. కాబట్టి పరమాకాశములారా, ఆకాశం పైనున్న జలములారా ఆయనను స్తుతించండి. ఆకాశం పైన ఏముందట? జలములు ఉన్నాయంట. ఆకాశం పైన జలములు.
ఆయన ఆకాశ తూములు ఇప్పగా అనే మాట ఉంది కదా, ఆకాశంలో తూములు ఉన్నాయి, ఇప్పితే ఈ భూమి అంతా నిండిపోతుంది. కాబట్టి మీరు కూడా ఆయనను స్తుతించండి, ఆయనను స్తుతించండి. ఐదవ చరణములో యెహోవా ఆజ్ఞయగా అవి పుట్టెను, అవి యెహోవా నామమును స్తుతించునుగాక. యెహోవా ఆజ్ఞయగా అవి పుట్టెను. ఇవన్నీ కూడా యెహోవా ఆజ్ఞయగా, ఆయన మాట సెలవేగా ఇవన్నీ పుట్టినాయి, ఇవన్నీ పుట్టినాయి. కాబట్టి యెహోవా నామమును స్తుతించునుగాక అనే మాట ఉంది. అవి యెహోవా నామమును స్తుతించునుగాక. ఆరవ చరణములో ఆయన వాటిని నిత్యస్థాయిలుగా స్థిరపరిచి ఉన్నాడు. ఆయన వాటికి కట్టడ నియమించెను, ఏదియు దాన్ని నతిక్రమింపదు. భూమి మీదనున్న మకరములారా, అగాధ జలములారా, యెహోవాను స్తుతించుడి అన్నమాట ఉంది. ఇంకేమంట? భూమి మీదనున్న మకరములారా, అగాధ జలములారా, యెహోవాను స్తుతించుడి. మకరములు గొప్పవి కదా, ఇవి సహజంగా నీళ్ళలో ఉంటాయి అనుకుంటాను. కాబట్టి యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి. భూమి మీదనున్న మకరములారా అనే మాట కనిపిస్తుంది. ఎనిమిదవ చరణంలో రాయబడిన మాట ఏమిటంటే, అగ్ని వడగండ్లారా, హిమమా, ఆవిరి, ఆయన ఆజ్ఞను నెరవేర్చు తుఫాను, పర్వతములారా, సమస్తమైన గుంటలారా, ఫలవృక్షములారా, సమస్తమైన దేవదారు వృక్షములారా, మృగములారా, పశువులారా, నేలన ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా, భూరాజులారా, సమస్త ప్రజలారా, భూమి మీదనున్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా, యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి. అగ్ని వడగండ్లారా అనే మాట ఉంది. అగ్ని వడగండ్లు, ఇవి కూడా దేవుని స్తుతించాల్సిందే. అగ్ని వడగండ్లు.
ఇంకా హిమమా ఆవిరి, హిమమా ఆవిరి, తుఫాను, ఇవి కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి. హిమము, ఆవిరి, తుఫాను దేవుని స్తుతిస్తున్నాయి. ఇవన్నీ కూడా ఆయన ఆజ్ఞను నెరవేరుస్తున్నాయి. ఆయన ఆజ్ఞను నెరవేరుస్తున్నాయి. ఆయన మాట వింటున్నాయి. ఆయనను స్తుతిస్తూ ఉన్నాయి. పర్వతములారా అన్నాడు, సమస్తమైన గుంటలారా అన్నాడు. పర్వతాలు, గుంటలు, ఫలవృక్షములారా, సమస్తమైన దేవదారు వృక్షములారా, ఇవి కూడా ఏం చేస్తున్నాయంట? దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి. దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి. మృగములారా అన్నాడు, పశువులారా, నేలన ప్రాకు జీవులారా, రెక్కలతో ఎగురు పక్షులారా అన్నాడు. ఇవి కూడా ఏం చేస్తున్నాయట? దేవుణ్ణి స్తుతించుచూ ఉన్నాయి. మృగాలు దేవుని స్తుతిస్తాయా? పక్షులు దేవుని స్తుతిస్తాయా? నేలన ప్రాకు జీవరాశులు దేవుని స్తుతిస్తాయా? రెక్కలతో ఎగురు పక్షులు దేవుని స్తుతిస్తాయా? అంటే స్తుతిస్తాయి అని దేవుని వాక్యం చెబుతుంది. కాబట్టి నోరు లేని పక్షులు, నోరు లేని జంతువులు, నోరు లేని ఫలవృక్షాలు, ఇవన్నీ దేవుణ్ణి స్తుతించుచూ ఉన్నాయి. దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాయి. భూరాజులు, సమస్త ప్రజలు, భూమి మీదనున్న అధిపతులారా, సమస్త న్యాయాధిపతులారా, యెహోవాను స్తుతించండి. భూరాజులు దేవుని స్తుతించాల్సిందే. సమస్త ప్రజలు దేవుని స్తుతించాల్సిందే. భూమి మీద ఉన్న అధిపతులందరూ దేవుని స్తుతించాల్సిందే. న్యాయాధిపతులు యెహోవాను స్తుతించాల్సిందే. యెహోవాను ఆరాధించాల్సిందే. మీరు స్తుతించండి అని కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఇంకెవరు దేవుని స్తుతించాలి? 12, 13 చరణాలు. యవనులు, కన్యకలు, వృద్ధులు, బాలురు అందరును యెహోవా నామమును స్తుతించుదురుగాక అని ఉంది. యవనస్తులు దేవుని స్తుతించాలని వాక్యం చెబుతూ ఉంది. కన్యకలు దేవుణ్ణి స్తుతించాలని వాక్యం చెబుతుంది. వృద్ధులు దేవుణ్ణి స్తుతించాలని వాక్యం చెబుతుంది. బాలురు దేవుణ్ణి స్తుతించాలని వాక్యం చెబుతూ ఉంది. నాటి యవనస్తులు చూడండి, దేవుని స్తుతిస్తున్నారా? బాలురు దేవుని స్తుతిస్తున్నారా? వృద్ధులు దేవుని స్తుతిస్తూ ఉన్నారా? కన్యకలు దేవుని స్తుతిస్తున్నారా?
దేవుని స్తుతించాలని వాక్యం చెబుతూ ఉంది, ఆరాధించమని వాక్యం చెబుతూ ఉంది. అందరూ యెహోవా నామమును స్తుతించుదురు గాక. ఆయన నామము మహోన్నతమైన నామము, ఆయన ప్రభావము భూమి ఆకాశములకు పైగా ఉన్నది. ఆయన నామం మహోన్నతమైన నామం అంట. ఆయన ప్రభావము భూమి ఆకాశములకు పైగా ఉన్నది. కాబట్టి ఆయన నామము పరిశుద్ధమైంది. ఆయన నామమును బట్టి మనము దేవుణ్ణి స్తుతించి ఆరాధించు వారమై ఉండాలి అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. 14వ చరణంలో రాయబడిన మాట, ఆయన తన ప్రజలకు ఒక శృంగమును హెచ్చించి ఉన్నాడు. ఆయన తన ప్రజలకు ఒక శృంగాన్ని హెచ్చించి ఉన్నాడు. వారి పేరు, వారి కొమ్ము ఆయన హెచ్చించినాడు. కాబట్టి ఆయనను స్తుతించండి, ఆయనను ఆరాధించండి. అది ఆయన భక్తులందరికీ ఆయన చెంత చేరిన జనులకు ఇశ్రాయేలుకును ప్రఖ్యాతికరముగా ఉన్నది. యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుట, యెహోవాను స్తుతించుట మంచిది, మంచిది, మంచిది అని వాక్యం చెబుతుంది. యెహోవాను స్తుతించుట మంచిది, ఆయన నామమును ఘనపరచుట మంచిది, ఆయన నామమును గొప్ప చేయుట మంచిది, మంచిది అని వాక్యం చెబుతుంది. కాబట్టి ఆయనను స్తుతించుట మంచిది. ఈ ఆదివారం ఈ ప్రభు దినాన ప్రభువును స్తుతించుట, ఆరాధించుట, పూజించుట అది మంచిది. ఆయన సన్నిధిలో కనిపించుట మంచిది. మనల్ని ప్రేమించి మన కోసమే సమస్తం విడిచిపెట్టి ఈ భూమి మీద జన్మించి మన కోసమే అప్పగించబడి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన యేసుక్రీస్తుని జ్ఞాపకము చేసుకునుట మంచిది, మంచిది అని వాక్యం చెబుతూ, కాబట్టి ఆయనను స్తుతిస్తూ ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.